Medak జిల్లా వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఇంటింటికి వెళ్తూ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 10 సంవత్సరాల క్రితం గ్రామంలో సాగునీరు ఉండేది కాదని, రైతులు సాగునీరు లేక వ్యవసాయానికి పెట్టుబడి లేక ఇబ్బంది పడేవారని, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత హల్దీవాగులోకి నీరు రావడంతో రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకుంటున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించుకుంటామని విజ్ఞప్తి చేశారు.
ఈ ఎల్కపల్లి గ్రామం నుంచి మరి ప్రతిరోజు కూడా వెల్దుర్తికి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు, మరి కరెంటు లేదని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో, మరి మంచినీటి సౌకర్యం కూడా లేదని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో పోలీస్ స్టేషన్ల దగ్గర రాస్తారోకోలు, మరి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఉండే. గతంలో వ్యవసాయం చేసుకునే ఈ ప్రాంత ప్రజలు రోజు కూడా మరి నీటితోటి కానీ కరెంటుతోటి కానీ కష్టాలతోటి పూర్తిగా వాళ్ళు ఫర్టిలైజర్ లేక లైన్లలో ఉండి కూడా రాత్రింబవళ్ళు అక్కడనే వెల్దుర్తిలోనే ఉండి వాళ్ళు వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉండే. మరి సమైక్య ఆంధ్రప్రదేశ్లో 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో, తెలంగాణ టీఆర్ఎస్ పాలనలో మరి 24 గంటల కరెంటు, ఉచిత కరెంటు ఇస్తూ మరి మంచి నీటి సౌకర్యాన్ని కూడా కల్పిస్తూ ఈ ప్రాంత ప్రజలకు మరి ఫర్టిలైజర్ కూడా పూర్తి అందుబాటులోకి తెచ్చినటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. నిజానికి చెప్పాలంటే అప్పుడు 200 ఉన్న పెన్షన్ 2000 మరి అయిందంటే అది కేవలం మరి టీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది. ఇంకా ఎన్నో పథకాలు, ముఖ్యంగా ఆడపిల్లలు, పెళ్ళైన ఆడపిల్లలు మరి కాన్పైన తర్వాత హాస్పిటల్కు తీసుకెళ్లి హాస్పిటల్ నుంచి మరి 13,000 కిట్తో పాటు ఇంటికి తెచ్చినటువంటి ఘనత, మరి ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి. మరి అదేవిధంగా ఉచితంగా ఎన్నో హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమై 5 నెలల లోపలనే అబాస్ పాలైంది. వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు పూర్తిగా నిర్వీర్యం. ఏ పథకానికి కూడా వాళ్ళు నోచుకోలేని పరిస్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అప్పుడు ఎట్లా కరెంట్ వచ్చింది, ఇప్పుడు ఎట్లా కరెంట్ వచ్చింది, అప్పుడు ఎట్లా విద్య ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది. మరి రోడ్ల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉండే సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు రోడ్లు కూడా అన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చి మరి సౌకర్యానికి, ప్రయాణానికి కూడా మరి అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్గా ఉండి ఆయన మరి సొంత స్వలాభాపేక్ష ఆశించకుండా ప్రజాసేవ చేద్దామని చెప్పేసి వచ్చిండు. దయచేసి గ్రామస్తుల
ఈ ప్రతిష్టాత్మకమైన ఎలక్షన్లో మన గౌరవనీయులు కేసీఆర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ వెంకట్రామరెడ్డి గారిని మన పార్లమెంటుకు పంపాలనే కృతనిశ్చయంతో ఉన్నటువంటి ప్రజలు కూడా మంచి స్పందన ఉంది.
చెత్త ఖరాబ్ చేయకరా గంగులరే, మనం ఇంకా బయట తిరగాలి.
ఆయన అత్యంత ఉన్నతమైన చదువులు చదివి 11 సంవత్సరాలు కలెక్టర్గా చేసి ఈ జిల్లాకే సేవలు అందించినటువంటి మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడానికి ఆయన కృతనిశ్చయంతో ఉన్నాడు. ఆయన సొంత డబ్బుతో ప్రతి సంవత్సరం 20 కోట్లతో ట్రస్టును ఏర్పాటు చేసి మన కోచింగ్ సెంటర్లను ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక కోచింగ్ సెంటరు, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఫంక్షన్ హాల్ను నిర్మించి ఒక్క రూపాయికి పేదవారికి ఫంక్షన్ హాల్ ఇవ్వడానికి ఆయన నిశ్చయించుకుంటూ ఆయన ప్రజాసేవకే అంకితమైంది. కాబట్టి ఈ ఉన్న ముగ్గురు అభ్యర్థులు అత్యంత ఉన్నతమైన అభ్యర్థి శ్రీ వెంకట్రామరెడ్డి గారు. ఆ వెంకట్రామరెడ్డి గారిని మనం అందరము మేము అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా వెల్దుర్తి మండలం నుంచి అందరూ కార్యకర్తలు బాగా కృషి చేస్తున్నారు. రాత్రింబగళ్ళు వెంకట్రామరెడ్డి కోసము ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి డోర్ డోర్ తిరుక్కుంటూ కారు గుర్తు కోటేయాలని చెప్పుకుంటూ బాగా కష్టపడి గెలిపించాలని కృతనిశ్చయంతో ఉన్నారు. మన గౌరవనీయులు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు, హరీష్ అన్న గారి ఆశీస్సులతోని మేము ఈ యొక్క
అదేవిధంగా మనకు అధినాయకత్వం ఏదైతుందో కేసీఆర్ గారు రైతులను ఉద్దేశించి రైతుల కొరకు బాగుకోకరైతే ఏ విధంగా అయితే 8 సంవత్సరాలు పరిపాలన సాగించిండో మనకు అందరికీ తెలిసిన విషయమే. అదే ఆలోచనతోని ఇప్పుడు ఎంపీకి ఒక వెంకట్రామరెడ్డి అంటే ఐఏఎస్ ఆఫీసర్ను, అంటే పార్టీలకు అతీతంగా సేవ చేసినటువంటి వ్యక్తిగా ఆయనను మన దగ్గరకు పంపించడం జరిగింది. మనము ఆయన యొక్క సేవలు మనకు కావాలంటే వెంకట్రామరెడ్డి గారిని మనము అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, ఈ విధంగా ఇప్పటికైతే మనకు తెలిసిన వ్యక్తుల్లో వెంకట్రామరెడ్డి ఒక సౌమ్యుడు, విద్యావంతుడు, మనకు అందరికీ అందుబాటులో ఉంటాడని ఇప్పటి వరకు మా మిత్రులు చెప్పింది ఏంటంటే ఈ ఆయన 5-6 హామీలు ఇచ్చిండు, ఖచ్చితంగా నెరవేరుస్తాననే ఉద్దేశంతో మనమందరము ఆలోచించి మన ఓటు ఏంటంటే ఆలోచించి చేస్తేనే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు మొన్న ఆలోచించి వేయక మనం ఆగమైపోయినాం. మనకు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసేటట్లేరు, వాళ్ళు ఎట్లయితే మనల్ని మోసం చేసిర్రు అదేవిధంగా మనం మోసంగా మనం కూడా ఆ ప్రత్యర్థి మీద ఈ ఐఏఎస్ ఆఫీసర్ను గెలిపించుకొని మనం అత్యధిక మెజార్టీతో తీసుకురావాలని ఎల్కపల్లి ప్రజానీకానికి మరియు ఓటర్కు
4,000 ఇస్తామని 2,000 ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద ప్రజలు గుర్తించి వాళ్లకు మోసం చేస్తున్నారు. 2,000 పెన్షన్ 4,000 ఇస్తాని 2,000 ఇస్తున్నారు. మళ్ళీ వాళ్ళు 5 హామీలు ఇస్తాని ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. కాబట్టి మనము టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని మంచి మెజార్టీ తోటి గెలిపించుకొని మన యొక్క అడిగే గొంతుకలను పెంచాలని, మన క్యాండిడేట్ వెళ్తే మనము బలంగా వాళ్ళ మీద నిలదీయాలని, కాంగ్రెస్ వాళ్ళ మీద నిలదీయాలని, మన ప్రజలకు సేవ చేయాలని, ప్రజలందరి మన్నన వాళ్ళందరూ కొట్లాడి వాళ్ళ ఇచ్చే 5 గ్యారెంటీలు కానీ ఏది కానీ వాళ్ళకి ఇప్పిస్తారని కోరుకుంటూ ప్రజలు మీరందరూ కారు గుర్తుకు ఓటేసి.